హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే పెసరట్టు చేద్దాం అనుకుంటున్నాను. రండి పెసరట్టు చూపిస్తాను. ఇదిగోండి, పెసలు బియ్యం కలిపి నానేసాను. ఒక గ్లాస్ పెసలు అర గ్లాసు, ఒక గ్లాస్ పెసలు అర గ్లాస్ బియ్యం అండి. ఇందులో కావాల్సిన ఇదిగోండి పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర. ఇదిగోండి పెసలు వేస్తున్నాను. మనం పెసలు వేసేసుకుని పెసలు వేసేసాను. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి, ఇదిగోండి పచ్చిమిర్చి వేసేసుకుందాం. అల్లం చిన్న ముక్క అల్లం, వెల్లుల్లిపాయ ఒకటే, ఇవి వేసుకుని మనం పసుపు వేసుకుని మిక్సీ పెట్టేసుకుందాం. జీలకర్ర కూడా వేసాను. ఇదిగోండి పసుపు కూడా వేసేస్తాను. ఇదిగోండి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసి ఇప్పుడు రుబ్బేస్తాను అన్నమాట. ఇప్పుడు మిక్సీ పెట్టాక చూపిస్తాను. ఇక్కడ పెట్టి ఇదిగోండి మిక్సీ పెట్టేసాను. గిన్నెలో వేసేసుకుంటున్నాను. మనం ఇంక ఇందులో ఉల్లిపాయలు ఒకటే, ఇంకేమి వేయక్కర్లేదండి. జీలకర్ర అన్నీ వేసేసాం కదా, అల్లం వెల్లుల్లిపాయ అన్నీ వేసేసాం మనం, ఇంకేం అవసరం లేదు. ఇందులో ఇదిగోండి ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను, రెండు చిన్న ఉల్లిపాయలు ఇలా వేసేసుకుని, అంటే పలచగా వేసి పెసరట్లు కాదండి, దలసరిగా వేస్తాను అన్నమాట. మనం కొంచెం సాల్ట్ తక్కువైంది, సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం, తర్వాత చూపిస్తాను. ఇదిగోండి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. అంటే ఇవి పలచగా వేసుకుని పెసరట్లు కాదన్నమాట అండి. నేను దలసరిగా, ఇవి చాలా బాగుంటాయి. అది ఇలా వేసి మనం మూత పెట్టుకుందాం అన్నమాట. ఇదిగోండి ఇలా మనం దలసరిగా వేసుకుంటాం అన్నమాట పెసరట్లు. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఇలా దలసరిగా వేస్తానన్నమాట. అదిగోండి ఇంకా అన్ని ఉల్లిపాయలు వేసాం కదా, బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి వేస్తాం.
రెండు గంటలు వేసుకుంటే సరిపోద్ది అన్నమాట. మనం మూత పెట్టుకున్నాం. అలా సిమ్లో పెట్టుకుని కాల్చుకుంటే ఈ పెసరట్లు చాలా బాగుంటాయి. పలచగా వేసుకుని మనం ఎగ్ కొట్టుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు. కానీ ఇవి ఇలా ఒట్టినే తినేనే బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇది కూడా తిరగేసేద్దాం. ఇలా మూత పెట్టేసుకున్నాను అన్నమాట. ఇదిగోండి, ఇది కూడా తీసేసుకున్నాను తీసేస్తున్నాను. ఎక్కువ పెసరట్టు అయితే మేము తింటామండి, ఎందుకంటే పెసలు మంచిది కాబట్టి నేను పెసలు నానేస్తాను కదండి, అందుకే. ఇలా వేసుకుంటే మూత పెట్టేసుకోవాలన్నమాట. దీంట్లోకి మనం అల్లం పండు మిరపకాయ పచ్చడి ఉంది, అది వేసుకొని తింటాం. ఇదిగోండి, ఇది కూడా మనం అది ఇలాగా మనం సిమ్లో పెట్టేసుకుందాం, మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇంకొకటి వేసాను. మనం మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇంకొకటి వేసాను. ఇది కూడా మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఇది కూడా మనం తీసేసుకుందాం తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకొకటి వేసుకుందాం. ఇప్పుడు ఇంకొకటి వేసుకుని మనం ఇది మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని ఇదిగోండి, పచ్చడి ఏమి చేయలేదు మనం. మన దగ్గర అల్లం పండు మిరపకాయ పచ్చడి ఉంది, ఇది వేసుకుని తిందామండి, బాగుంటుంది. ఏం అవసరం లేదు కూడా, నేను అందులో అన్నీ వేసుకున్నాం కాబట్టి మనకు అవసరం లేదు. కొంచెం కరివేపాకు పొడి, ఇది కరివేపాకు పొడి అన్నమాట. ఇప్పుడు నేను నాన్నబాబు ఇట్రా మా అబ్బాయికి పెడతాను. ఇలా ఒట్టినే తినేచ్చు మనం.
తిని చెప్పు, బాగుందమ్మా? బాగుందటండి. కరివేపాకు పచ్చడి పెడుతున్నా, కరివేపాకు పొడి ఇందులో ఏమీ అవసరం లేదు కానీ మా మన పొడి ఏదైనా నంచుకోవచ్చండి. బాగుందా? బాగుందటండి. నేను ఇలాగే వేస్తాను ఒక్కోసారి. నాకు ఇంకా పలచగా వేసి ఉప్మా చేయడం కాకుండా ఇది చాలా బాగుంటుంది అన్నట్టు. చాలా బాగుందండి. పెసలు కూడా ఒక గ్లాస్ వేసి అర గ్లాస్ బియ్యం వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. సూపర్గా ఉన్నాయా? ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాం.